ఇటీవల విజయవాడ మొగల్రాజపురంలో ప్రబలిన డయేరియా ఇప్పుడు కర్నూలు జిల్లాలో అలజడి రేపుతోంది. మంత్రాలయం మండలం సుంకేశ్వరి గ్రామంలో వ్యాప్తి చెందిన అతిసారం 4 ఏళ్ల పాపను బలి తీసుకుంది. వాంతులు, విరేచనాలతో జ్యోతి మృతి చెందగా మరో 50 మంది బాధితులు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వర్షాకాలం కావడంతో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం సుంకేశ్వరి గ్రామంలో అతిసారం విజృంభిస్తోంది. డయేరియాకు 4 ఏళ్ల బాలిక బలైంది. వాంతులు, విరేచనాలతో ఈ ఉదయం జ్యోతి మృతి చెందింది. ఆడుతూ పాడుతూ ఉన్న చిన్నారి విగత జీవిలా పడి ఉండడంతో తల్లిదండ్రులు గుండెలవసేలా రోధిస్తున్నారు. 50 మందికి పైగా అతిసార బాధితులు అదోని, ఎమ్మిగనూరు, రాయచూరు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. డయేరియా బాధితులతో ఆసుపత్రులు రద్దీగా మారాయి. కలుషిత నీరు తాగడం వల్లే ఆసుపత్రి పాలయ్యామని డయేరియా బాధితులు చెబుతున్నారు. గ్రామంలో అధికారులు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయట్లేదని, సొంత డబ్బులు చెల్లించి ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి డయేరియాను అరికట్టాలని కోరుతున్నారు.
మా ఊరు సుంకేశ్వర్ సార్. ఇక్కడ మొత్తం వాంతులు పేర్లు చాలా అయినాయి సార్. మా ఊర్లో శ్మశానంలో బోర్ వేసినారు సార్. అక్కడ నుంచి ఇక్కడికి నీళ్ళు వస్తున్నాయి సార్. ఇదంతా కాలువల వల్ల దండిగా ఉన్నాయి సార్. మా ఊర్లో ఒక్క రోజు కంటే నీళ్ళు ఎక్కువ వాడడానికి ఉండదు. క్రీములు వస్తున్నాయి సార్ దాంట్లోకి పురుగులు వల్ల దండిగా ఉన్నాయి నీళ్ళల్లో. వాంతులు బేదులు అంతా దండిగా మా ఊర్లో ఒక పాప చనిపోయింది సార్ ఈరోజు నీళ్ళ వల్లనే సార్. నీళ్ళ వల్లనే సార్. వారం నుంచి సార్, వారం నుంచి చాలా మంది అడ్మిట్ అయినారు సార్. ఎమ్నూరు ఆదోని అంతా వారం నుంచి చాలా అడ్మిట్ అయినారు సార్. మనం ఈ రోజు చిన్న పాప చనిపోయింది సార్.
ఈరోజు.
ఈ నీళ్ళు అవన్నీ ఏం బాగలేవు సార్ మా ఊర్లో.
కలుషిత నీరు వల్లే డయేరియా వ్యాపిస్తోందని గ్రామస్తులు చెబుతున్నారు. ఊరి సమీపంలోని శ్మశానంలో వేసిన బోరు నీటిని తాగడం వల్ల వాంతులు, విరేచనాలతో అవస్థలు పడుతున్నామన్నారు. మురుగు కాల్వలను ఆనుకొని కుళాయిలు ఉన్నాయని ఆ నీటినే తాగాల్సి వస్తుందన్నారు. శుద్ధమైన నీటిని సరఫరా చేయాలని కోరుతున్నా అధికారులు పట్టించుకోవట్లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మా ఊరు సుంకేశ్వర్ సార్. ఇక్కడ మొత్తం వాంతులు పేర్లు చాలా అయినాయి సార్. మా ఊర్లో శ్మశానంలో బోర్ వేసినారు సార్. అక్కడ నుంచి ఇక్కడికి నీళ్ళు వస్తున్నాయి సార్. ఇదంతా కాలువల వల్ల దండిగా ఉన్నాయి సార్. మా ఊర్లో ఒక్క రోజు కంటే నీళ్ళు ఎక్కువ వాడడానికి ఉండదు. క్రీములు వస్తున్నాయి సార్ దాంట్లోకి పురుగులు వల్ల దండిగా ఉన్నాయి నీళ్ళల్లో. వాంతులు బేదులు అంతా దండిగా మా ఊర్లో ఒక పాప చనిపోయింది సార్ ఈరోజు నీళ్ళ వల్లనే సార్. నీళ్ళ వల్లనే సార్. వారం నుంచి సార్, వారం నుంచి చాలా మంది అడ్మిట్ అయినారు సార్. ఎమ్నూరు ఆదోని అంతా వారం నుంచి చాలా అడ్మిట్ అయినారు సార్. మనం ఈ రోజు చిన్న పాప చనిపోయింది సార్.
ఈరోజు.
ఈ నీళ్ళు అవన్నీ ఏం బాగలేవు సార్ మా ఊర్లో.